హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anjali fashion and creations. ఇప్పుడు వచ్చేసి కృష్ణ ముకుందా మురారి హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ట్రెండీగా ఉన్న హ్యాండ్స్ కదా, ఇలా డిఫరెంట్గా వచ్చినప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి, శారీ వచ్చేసి ఇది. ఇలా ఫ్లవర్ డిజైన్స్ వచ్చిన శారీస్ అలాంటి మోడల్ హ్యాండ్స్ పెట్టుకున్నామంటే నార్మల్గా థ్రెడ్ పైపింగ్ వేసుకున్నా కానీ శారీకి బాగా లుక్ వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. నేను వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి మామూలుగా మనం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత 3 ఇంచెస్ కానీ 2.5 కానీ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. 3 ఇంచెస్ అంటే వెడల్పు అయిద్ది అనుకున్న వాళ్ళు 2.5 అయినా తీసుకోవచ్చు. నేనైతే 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 5 తీసుకుంటున్నాను. 5 కానీ 6 కానీ తీసుకోవచ్చు. 6 తీసుకున్నాను పొడవు వచ్చేసి. ఇటు వచ్చేసి వెడల్పు వచ్చేసి 3 తీసుకున్నాను. ఇలా ఒక మార్కు చేసుకోవాలి. ఇలా ఒక మార్కు చేసుకున్న తర్వాత కట్ చేసుకుందాము. చూసారు కదా, వెడల్పు వచ్చేసి 3 తీసుకోవాలి, లోతు వచ్చేసి 6 తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ మీద పై క్లాత్ ఉంటుంది కదా, హ్యాండ్ మీద పెట్టేసుకోవాలి. ఉల్టా సీజన్ ఏదో పై సీజన్ పై పార్ట్ ఏదో రెండు కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న తర్వాత మనము హ్యాండ్ని వచ్చేసి రివర్స్ చేసుకుందాము. చూడండి, ఇలా పెట్టేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా ఈజీ మెథడ్లో హ్యాండ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మిడిల్లోది కట్ చేసుకుందాము. చిన్న చిన్న డాట్స్ మాత్రం కంపల్సరిగా పెట్టుకోవాలి. ఇలా దీన్ని వచ్చేసి చూడండి ఎలా రివర్స్ చేస్తున్నాను.
ఇలా రివర్స్ చేసుకున్నామంటే మనకి ఇంకా ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా లోడింగ్ విధానంలో అయితే రివర్స్ చేశాను. ఇటు ఇటు స్టిచ్ వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకోవటమే. చూశారు కదా. ఇప్పుడు పైన వచ్చేసి ఒక స్టిచ్ వేసుకుందాము. పైన ఒక స్టిచ్ వేసుకొని ఇటు కూడా ఒక స్టిచ్ వేసుకుందాము. రెడీమేడ్ పైపింగ్ ఉంటుంది కదా, నేను ఆ పైపింగ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకొని ఇలా మామూలు మనం స్టిచ్చింగ్ చేసైనా పైపింగ్ వేయచ్చు. ఇది వచ్చేసి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పైపింగ్ వేస్తున్నాను. ఇలా పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్ డిజైన్గా. చూసారు కదా, పైపింగ్ వేస్తే ఎంత లుక్ వచ్చిందో. సన్నగా ఆ పైపింగ్ వెమ్మడే కుట్టు అనేది రావాలి. మనము ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు మనము ఏ రోజుకు ఆ రోజు మోడల్స్ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటే మనకి టైలరింగ్ రాదు అని అనుకోవద్దండి. ప్రయత్నిస్తుంటే ఏది సాధ్యం కాకుండా ఏముండదు. ఏదైనా కానీ స్టిచ్చింగ్ చేస్తూ పోతుంటే అదే సాధ్యమవుతుంది, అదే సులభతరం అవుతుంది. ఎవరు పుట్టుకతో నేర్చుకోరు టైలరింగ్ అనేది. చూశారు కదా, పైపింగ్ అనేది వేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను చూడండి. ఇది మనం ఇందాక కట్ చేసింది, దాని మీద ఎక్స్ట్రా ఎందుకు కట్ చేశానంటే మనకి ట్విల్స్ రావాలి కదా, అందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రా కోసం ఇలా తీసుకున్నాను. మనకి పఫ్ రావాలి కదా కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అంటే, అందుకని ఆ పఫ్ కోసం అయితే ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి శారీలో పీసు, ఒక పీస్ తీసుకొని ఇలా జాయింట్ చేసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇది మొత్తం కట్ చేస్తున్నాను. ఇది మొత్తము నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఇది మొత్తం పఫ్ పెట్టుకోవాలి. ఈ ఉబ్బెత్తు భాగం అంతా పఫ్ పెట్టుకోవాలి. మిడిల్లో ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇలా ఒక డాట్ పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ట్విల్స్ అయితే పెట్టుకోవాలి. ఇటు ఫస్ట్ ఇటు సైడ్ పెట్టుకోవాలి, తర్వాత రివర్స్ సైడ్ పెట్టుకోవాలి. ఏ బ్లౌజ్కైనా హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు బుట్ట పెట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ ఒక సైడ్ నుంచి పెట్టుకొని మిగతావి దానికి రివర్స్ సైడ్ పెట్టుకుంటే మనకి పఫ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనము జాయింట్ చేద్దాము. జాయింట్ ఎలా చేయాలంటే ఇలా పెట్టేసుకొని ఈ కోణం దగ్గర నుండి ఈ కోణం దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టేసుకొని జాయింట్ చేద్దాం. మీకు క్లాత్ జారకుండా పిన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ సూది ఆపుకొని ఇలా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తము నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఒకటి కాదు రెండు స్టిచ్లు, రెండు కుట్లు అనేది వేసుకోవాలి. చూసారు కదా హ్యాండ్ మోడల్ అనేది ఎంత బాగుందో. ఇది వచ్చేసి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్, చాలా బాగా వచ్చింది కదా. చూడండి, మీరే చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching video. Bye friends. మరికొన్ని టైలరింగ్ టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Bye friends.